పొలిటికల్ సంస్థ లాగా చూడాలి దాన్ని ఐప్యాక్. ఆ వాళ్ళు ఎవరికైనా పనిచేయొచ్చు, ఏ పార్టీకైనా ఒకే రాష్ట్రంలో రెండు పార్టీలు కూడా పనిచేయొచ్చు.
కార్పొరేట్ బిజినెస్ ఫీడ్బ్యాక్ వ్యవస్థ అండి అది. వెరీ సింపుల్ లాజిక్ ఏంటంటే, మన సొంత కార్యకర్తలు నమ్మడం మానేసి వ్యాపారస్తుని పారిశ్రామికవేత్తలు పెట్టుకుని వాడికి ఏం తెలియక వాడి దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి పార్టీలో చేర్చుకుని వాడిని చేర్చుకోబట్టి కింద ఉన్నటువంటి కార్యకర్తలందరినీ పక్కన పెట్టేయడం వల్ల, కింద ఉన్న నాయకులు ఫీడ్బ్యాక్ తీసుకోకపోవడం వల్ల, ఆ ఫీడ్బ్యాక్ తెచ్చిపెట్టేటువంటి బాధ్యత కోసం డబ్బులు ఇచ్చి పెట్టుకున్నటువంటి వ్యవస్థ పీకేటీ.
హ్మ్. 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 గెలుపు కోసం ఒక థర్డ్ పార్టీ మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు వచ్చిందా?
దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ కూడా అదే చేసింది కదా మొన్న.
హ్మ్.
ఇక్కడ బేసిక్గా ఏంటంటే బీజేపీ ఒక పర్పస్తో పీకేని వాడితే పీకే దాన్ని మార్కెటింగ్ తను చేసుకుని సంపాదించుకోగలిగాడు.
హ్మ్. అవును.
ప్రశాంత్ కిషోర్ని బీజేపీ వాడింది ఎందుకు?
హ్మ్.
దేశవ్యాప్తంగా ఒక్కొక్క రాష్ట్రంలో కొన్ని కొన్ని కులాలు ఉంటాయి. ఒక రాష్ట్రంలో బీసీ, ఇంకో రాష్ట్రంలో ఓసీ, ఒక రాష్ట్రంలో ఓసీ, ఇంకో రాష్ట్రంలో ఎస్సీ కూడా అయినాయి ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఆయా కులాలలో ఏ ఏ కులపు వాళ్ళకి బెనిఫిట్స్ అందినాయి, ఏ ఏ వాళ్ళకి అందలేదు, ఎవరి దగ్గర ఎట్లాంటి సంతృప్తి క్రమం ఉంది, ఇవన్నిటినీ ఒక ఫీడ్బ్యాక్, ఓన్లీ ఒక ఫీడ్బ్యాక్, ఆ ఫీడ్బ్యాక్ తీసుకొచ్చేటువంటి డ్యూటీని రెండు వేల పద్నాలుగు ముందు ప్రశాంత్ కిషోర్కి ఇచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఫీడ్బ్యాక్ ఆధారంగా సోషల్ ఇంజనీరింగ్ చేసింది భారతీయ జనతా పార్టీ, అది గెలిచింది.
అవును. హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ ఎక్కడని చెప్పింది మేము పీకే వల్ల గెలిచామని.
లేదు.
కానీ పీకే ఏం ప్రచారం చేసుకున్నాడు?
హ్మ్.
నేషనల్ మీడియా ద్వారా అతనికి ఢిల్లీలో మంచి సర్కిల్ ఉండడం మూలంగా వాళ్ళందరితో ప్రచారం పీకే విజయం, పీకే విజయం, పీకే విజయం, అతనే పీకాడు అన్నటువంటి కోణంలో ప్రొజెక్ట్ చేసుకోవచ్చు.
అవును. అవును.
దాన్ని నమ్మినటువంటి వాళ్ళు కొంతమంది బిజినెస్ ఇచ్చారు అతనికి.
హ్మ్.
దాంతో ఏమైపోయింది, అంతకుముందు చేసినందుకు కొంత మినిమం అమౌంట్ ఏ యాభై కోట్లు అరవై కోట్లు తీసుకుని ఉంటే అది కాస్త ఇది ఒక పెద్ద బిజినెస్ ట్రెండ్, వెయ్యి కోట్లు వస్తుంది, ఐదు వందల కోట్లు వస్తుంది అనేటువంటి ట్రెండ్లోకి వెళ్ళింది. వందలాది మంది ఉద్యోగోపాధి అవకాశాలు అతని దగ్గర దొరుకుతున్నాయి కాబట్టి నడిచిపోతున్నటువంటి పరిస్థితి.
హ్మ్.
ఇప్పుడు బేసిక్గా ప్రశాంత్ కిషోర్ అనేటువంటి వ్యక్తి దాన్ని మార్కెటింగ్ చేసుకుంటున్నాడు, తనని మార్కెటింగ్ చేసుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
అతన్ని అడ్డు పెట్టుకుని తాము మార్కెటింగ్ చేసుకోవాలన్నటువంటి తెలుగుదేశం పార్టీ చేస్తున్న ప్రయత్నం. తెలుగుదేశం పీకేని ఎందుకు పిలిచింది?
హ్మ్.
వచ్చాడు అంటే ఇప్పుడు రాబిన్ శర్మ ఏమైనా తీసేసిందా?
హ్మ్.
తీసేయకుండా పీకే ఎందుకు పనిచేస్తాడు ప్రాక్టికల్గా?
హ్మ్.
అక్కడ పీకే వచ్చి పనిచేయడం తెలుసు వీళ్ళకి కాబట్టి ఓసారి తీసుకొచ్చి ఆ పీకే కూడా వచ్చాడంట తెలుగుదేశానికి ఆడానంట సజెషన్స్ ఇస్తుంది అనేటువంటి ఒక ఫీలింగ్ జనంలోకి వెళ్తే ఒక కొత్తదనం కదా.
హ్మ్. హ్మ్. అంతే.